రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి కల్పనలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని డివైఎఫ్ఐ నాయకులు తిరుపతి విమర్శించారు. సప్తగిరి కాలనీలో యూత్ ఎదుర్కొంటున్న సమస్యలపై డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో యూత్ సర్వే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగ నోటిఫికేషన్ కొరకు సంవత్సరాల తరబడి వేచి చూసిన ఉద్యోగాలు రాక యువత నష్టపోయారన్నారు. యూత్కు ఉపాధి లేకపోవడం, పరిశ్రమలు ఏర్పాటు చేయకపోవడం వల్ల డ్రగ్స్, మద్యం, గంజాయి లాంటి వాటికి అలవాటు పడి పెడదారి పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. క్రీడా మైదానాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల ప్రతిభగల క్రీడాకారులు క్రీడల్లో రాణించలేకపోతున్నారని వారన్నారు. ప్రభుత్వ స్థలాలను రాజకీయ నాయకులు అండదండలతో ప్రజాప్రతినిధులే కబ్జాలు చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా స్థానికంగా నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను తక్షణమే భర్తీ చేసి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. తక్షణమే అర్హులైన వారికి నిరుద్యోగ భృతి చెల్లించాలన్నారు.
ఈరోజు డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యంగా యూత్ సర్వేలు, వ్యక్తిగత సర్వేలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు కరీంనగర్ డివైఎఫ్ఐ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కరీంనగర్లో యూత్ సర్వే నిర్వహించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా యూత్ ఏం ఎదుర్కొంటున్నారనే వాటి మీద ఈరోజు సర్వేలు చేస్తే ముఖ్యంగా యూత్ గంజాయి, డ్రగ్స్కు, మద్యానికి అలవాటు పడి ఈరోజు వారు యొక్క ఉద్యోగాలు, ఉపాధి కల్పన వైపు పోకుండా ఈరోజు పెడదారు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు మేము చేసిన సర్వేలో 10th, inter, PG చేసిన వాళ్ళు కూడా మాకు ఉద్యోగాలు రాకపోవడం వల్ల మేము ఏసీ టెక్నీషియన్ చేస్తున్నాము, ఆటో డ్రైవర్గా ఉన్నాము, బిల్డింగ్ వర్కర్గా ఉంటున్నాము. కానీ మేము ఉద్యోగాల కొరకు లక్షల రూపాయలు వెచ్చించి తీరా సమయానికి ఉద్యోగ నోటిఫికేషన్ లేకపోవడం వల్ల మేము ఉద్యోగ ఉపాధి కోల్పోయిన పరిస్థితి ఉంది.